ఓం శాంతి. ఈరోజు మురళి ఇరవై రెండు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలారా, మిమ్మల్ని ఎవరు చదివించడానికి వచ్చారో ఒక్కసారి ఆలోచిస్తే సంతోషంలో మీ రోమరోమాలు పులకరించిపోతాయి. బాబా వచ్చినారు చదివించేకి, సాక్షాత్ పరమాత్మ వచ్చినారు, భగవంతుడు వచ్చినారు అని తెలుసుకుంటే మీ రోమరోమాలు పులకరించిపోతాయి. ఉన్నతోన్నతుడైన తండ్రి చదివిస్తున్నారు, ఇటువంటి చదువుని ఎప్పుడూ వదలకూడదు. బాబా అంటున్నారు, ఉన్నతోన్నతమైన తండ్రి చదివిస్తున్నారు కాబట్టి ఈ చదువుని ఎప్పుడూ వదలకూడదు అనేటువంటి ఆలోచన ఉండాలా. సంతోషంలో మీ రోమరోమాలు పులకరించిపోతాయి అంటున్నారు బాబా. కరెక్ట్ కదా? ఎందుకు వదలాలి? వదిలితే భాగ్యాన్ని పోగొట్టుకున్నట్లే కదా. ప్రశ్న: ఇప్పుడు పిల్లలైనా మీకు ఏ నిశ్చయం ఏర్పడింది? నిశ్చయ బుద్ధి కలవారి గుర్తులేమి? జవాబు: ఏ చదువు ద్వారా రెండు కిరీటదారులుగా రాజులకు రాజులుగా అవుతారో ఆ చదువుని ఇప్పుడు చదువుకుంటున్నాం. స్వయంగా భగవంతుడే మమ్మల్ని చదివిస్తూ విశ్వానికి యజమానులుగా తయారు చేస్తున్నారు. ఇప్పుడు వారి సంతానంగా అయ్యాం కాబట్టి ఇక ఈ చదువులో నిమగ్నమైపోవాలి అన్న నిశ్చయం పిల్లలైన మీలో ఉంది. ఏ చదువు ద్వారా రెండు కిరీటదారులుగా రాజులకి రాజులుగా అవుతారో ఆ చదువుని ఇప్పుడు చదువుకుంటున్నాం. బాబా వచ్చి చదివిస్తున్నారు. స్వయంగా భగవంతుడే మమ్మల్ని చదివిస్తూ విశ్వానికి యజమానిగా చేస్తున్నారు. ఇప్పుడు వారి సంతానంగా అయ్యాం కాబట్టి ఈ చదువులో నిమగ్నమైపోవాలి, కంప్లీట్గా తత్పరులైపోవాలి. ఈ నిశ్చయం పిల్లలైన మీలో ఉంది. ఏ విధంగా చిన్నపిల్లలు తమ తల్లిదండ్రుల వద్దకు తప్ప ఇంకెవరి వద్దకు వెళ్ళారో అదేవిధంగా బేహద్దు తండ్రి లభించాక ఇంకేది నచ్చకూడదు. ఒక్కరే స్మృతి మాత్రమే ఉండాలి. పాట: ఈరోజు ఉదయ ఉదయమే మీ మనస్సనే ద్వారంలో ఎవరొచ్చారు? ఎవరొస్తారు? బాబానే వస్తారు కదా. ఓం శాంతి. మధురాతి మధురమైన పిల్లలు పాటని విన్నారు. మీ వద్దకు ఎవరొచ్చారు? మిమ్మల్ని ఎవరు చదివిస్తున్నారు? ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. కొందరు చాలా తెలివైన వారు ఉంటారు, కొందరు తక్కువ తెలివి కల వారు ఉంటారు. ఎవరైతే బాగా చదువుకొని చదువుకొని ఉంటారో వారిని చాలా తెలివైన వారు అని అంటారు. బాగా చదువుకుంటే చాలా తెలివిగా అయిపోతారు. శాస్త్రాలు మొదలైనవి బాగా చదివే వారికి గౌరవం చాలా ఎక్కువగా ఉంటుంది.
తక్కువగా చదివిన వారికి తక్కువ గౌరవం లభిస్తుంది. ఉదయమే ఎవరొచ్చారు? ఈ పాటను బాబా అంటారు, పిల్లలు మీరు విన్నారు. చదివించేందుకు టీచర్ వస్తారు కదా, టీచర్ వచ్చినప్పుడు టీచర్ వచ్చారని స్కూల్లో చదువుకుంటున్న పిల్లలందరికీ తెలుస్తుంది. అలాగే ఇక్కడికి ఎవరు వచ్చారు? <laughs> ఇది ఆలోచిస్తే ఒక్కసారిగా మీ రోమాలన్నీ లేచి నిల్చోవాలి, అంటే గగుర్పాటు రావాలి, పులకరింపు రావాలి. ఉన్నతోన్నతుడైన తండ్రి మళ్ళీ చదివించేందుకు వచ్చారు మనల్ని. ఇది బాగా అర్థం చేసుకోవాల్సిన విషయం కదా. అదృష్టం కూడా ఉండాలి. అసలు చదివించేది ఎవరు? స్వయం భగవంతుడు. తానే స్వయంగా వచ్చి చదివిస్తారు. ఎవరు ఎంత పెద్ద చదువుని చదువుతున్నా ఒక్కసారిగా ఆ చదువుని వదిలేసి వచ్చి భగవంతుడి ద్వారా చదువుకోవాలని వారి వివేకం తెలియచేస్తుంది. ఒక్క సెకండ్లో సర్వస్వాన్ని వదిలేసి చదువుకునేందుకు బాబా వద్దకు వెళ్ళాలనిపిస్తుంది. ఏమంటున్నారు చూడండి బాబా. ఎట్లా ఉండాలి, ఎట్లా పరిగెత్తుకొని రావాలి చదువు కోసం, బుద్ధి ఏం చెప్తుంది, మీరు ఎట్లా పరిగెత్తాలి అంటున్నారు బాబా. చదువు అన్ని చదువులు వదిలేసి సర్వస్వాన్ని వదిలేసి సెకండులో బ్రహ్మ బాబా చెప్తున్నారు బాబా వద్దకు వెళ్ళాలనిపిస్తుంది. ఇప్పుడు మీరు పురుషోత్తమ సంగమ యుగీలుగా అయ్యారని బాబా అర్థం చేయించారు. ఈ లక్ష్మీనారాయణలే ఉత్తమోత్తమ పురుషులు. ఏ విద్య ద్వారా వీరు ఇటువంటి పదవిని పొందారన్నది ప్రపంచంలోని వారికి ఎవరికీ తెలియదు. లక్ష్మీనారాయణ మందిరాలను కట్టిస్తారు టాటా బిర్లాలు, కానీ లక్ష్మీనారాయణలు ఆ విధంగా పూజకు యోగ్యులుగా ఎలా అయ్యారు, వాళ్ళని ఎవరు తయారు చేశారు, ఎప్పుడు వాళ్ళు రాజులుగా ఉండ్రి, ఇవన్నీ విషయాలు ఎవ్వరికీ తెలియవు. అదే బాబా అంటున్నారు, ప్రపంచంలో ఎవ్వరికీ తెలీదు అంటున్నారు. ఈ పదవిని పొందేందుకు ఇప్పుడు మీరు చదువుతున్నారు. మిమ్మల్ని ఎవరు చదివిస్తున్నారు? స్వయంగా భగవంతుడు. కావున మిగిలిన చదువులన్నింటినీ వదిలి ఇక ఈ చదువులో నిమగ్నమైపోవాలి. ఎందుకంటే బాబా కల్పం తర్వాత వచ్చారు. నేను ప్రతి ఐదు వేల సంవత్సరాల తర్వాత సమ్ముఖంగా వినిపించేందుకు, చదివించేందుకు వస్తానని బాబా అంటున్నారు. ఇదొక అద్భుతం కదా. ఈ పదవిని ప్రాప్తింపచేసేందుకు స్వయంగా భగవంతుడే మమ్మల్ని చదివిస్తున్నారని కూడా అంటారు. కానీ చదవరు అంటారు, కానీ చదవరు. చదవకపోతే మన భాగ్యమే పోతుంది. కావున మీరు తెలివైన వారు కాదు అని బాబా అంటారు. బాబా చెప్పే చదువు పైన పూర్తి ధ్యాసనివ్వరు. బాబాను మర్చిపోతారు. బాబా మేం మర్చిపోతున్నామంటారు. టీచర్ని కూడా మర్చిపోతారు. ఇదే మాయ తుఫాన్. కానీ చదువుని చదవాలి కదా. భగవంతుడు చదివిస్తుంటే పూర్తిగా అందులో నిమగ్నమైపోవాలని వివేకం చెప్తుంది. చిన్నపిల్లల్నే చదివించడం జరుగుతుంది. అందరిలోనూ ఆత్మనే ఉంది. శరీరమే చిన్నగా పెద్దగా అవుతుంది.
బాబా నేను మీ చిన్న పిల్లవాడిని అని ఆత్మనే అంటుంది. అచ్చా, ఇప్పుడు నా వారిగా అయ్యారు కాబట్టి ఇక చదవండి. మీరు పాలు తాగే పిల్లలేం కాదు కదా, చదువు ముఖ్యమైంది. ఇందులో చాలా శ్రద్ధ చూపించాలి. శ్రద్ధావాన్ లభతే జ్ఞానః. తప్పకుండా శ్రద్ధ ఉంటేనే జ్ఞానం ప్రా ప్రాప్తిస్తుంది. ఈ సుప్రీం టీచర్ వద్దకు విద్యార్థులైన మీరు వస్తారు. చదివించే టీచర్లు కూడా నిమిత్తమై ఉన్నారు. అయినా వారందరిపైన సుప్రీం టీచర్ అయితే ఉన్నారు కదా. ఏడు రోజుల బట్టి కూడా ప్రసిద్ధమైనది. పవిత్రంగా ఉండండి, నన్ను స్మృతి చెయ్యండి. దైవీ గుణాలను ధారణ చేసినట్లయితే మీరు ఈ విధంగా తయారవుతారని బాబా అంటారు. బేహద్దు తండ్రిని స్మృతి చేయాల్సి ఉంటుంది. చిన్నపిల్లలను తమ తల్లిదండ్రులు తప్ప ఇంకెవరైనా ఎత్తుకుంటే వారి వద్దకు వెళ్ళరు. అస్సలు రారు వేరే వాళ్ళ దగ్గరికి చిన్నపిల్లలు, వాళ్ళ అమ్మా నాన్న దగ్గరికే పోతారు. మీరు కూడా బేహద్దు తండ్రికి పిల్లలయ్యాక ఇతరులను చూడడం కూడా మీకు ఇష్టం ఉండదు. ఉండదా నిజంగానే? అట్లా అంత ప్రేమ ఉందా బాబా పైన? అది చూసుకోవాలి. వారు ఎవరైనా సరే బాబా అంటున్నారు, మీరు ఉన్నతోన్నతమైన తండ్రికి పిల్లలని మీకు తెలుసు. వారిప్పుడు మనల్ని రెండు కిరీటదారులుగా, రాజులకే రాజులుగా తయారు చేస్తున్నారు. ప్రకాశపు కిరీటము మన్మనాభవ మరియు రత్నజరిత కిరీటము మధ్యాజీభవ. మేము ఈ చదువు ద్వారా విశ్వానికి యజమానులుగా అవుతామని మీకు ఇప్పుడు నిశ్చయం ఉంది. ఐదు వేల సంవత్సరాల తర్వాత చరిత్ర పునరావృతం అవుతుంది కదా. మీకు రాజ్యం లభిస్తుంది. మిగిలిన ఆత్మలన్నీ శాంతిధామమైన ఇంటికి వెళ్ళిపోతాయి. వాస్తవానికి ఆత్మలైన మనమందరం బాబాతో పాటు మన ఇంట్లో ఉండేవాళ్ళం. ఇప్పుడు పిల్లలైన మీకు తెలుసు, బాబా పిల్లలుగా అవ్వడం వలన ఇప్పుడు మీరు స్వర్గానికి యజమానులుగా అవుతారు. మళ్ళీ బాబాను మర్చిపోయి అనాథలుగా అయిపోతారు. భారతదేశం ఈ సమయంలో అనాథగా ఉంది. తల్లిదండ్రులు లేని వారినే అనాథలు అంటారు. వారు ఎన్నో ఎదురు దెబ్బలు తింటూ ఉంటారు. ఇప్పుడు మీకు తండ్రి లభించారు. మీరు మొత్తం సృష్టి చక్రాన్ని తెలుసుకున్నారు. కావున సంతోషంతో మీ హృదయం పులకరించిపోవాలి. మేము అనంతమైన తండ్రి పిల్లలం. పరంపిత పరమాత్మ ప్రజాపిత బ్రహ్మ ద్వారా బ్రాహ్మణుల కొత్త సృష్టిని రచిస్తున్నారు. ఇది చాలా సహజంగా అర్థం చేయించాల్సిన విషయం. మీ చిత్రాలు కూడా ఉన్నాయి. విరాట రూపం యొక్క చిత్రం కూడా తయారు చేయించారు. ఎనభై నాలుగు జన్మల కథను కూడా చిత్రంలో చూపించారు. మనమే దేవతలుగా, క్షత్రియులుగా, వైశ్యులుగా, శూద్రులుగా అవుతాం. ఈ విషయం మనుషులు ఎవ్వరికీ తెలియదు. ఎందుకంటే బ్రాహ్మణులు మరియు బ్రాహ్మణులను చదివించే తండ్రి నామరూపాలనే మాయం చేసేసినారు. ఇంగ్లీష్లో కూడా మీరు చాలా బాగా అర్థం చేయించవచ్చు. మధుబ ఫారిన్ కంట్రీస్లో అక్కయ్యలంతా ఎంత బాగా అర్థం చేస్తారు. ఎవరికైతే ఇంగ్లీష్ తెలుసో వారు దీనిని అనువదించి వారికి అర్థం చేయించాలి. Father is knowledge full. బాబా జ్ఞాన సాగర్లు. ఈ సృష్టి చక్రం ఏ విధంగా తిరుగుతుందన్న జ్ఞానం ఆ తండ్రి వద్దే ఉంది.
జయంతి దీది మన అనుభవం చెప్తా అండ్రి. బాబా సాకార్ బాబా ఉన్నప్పుడు బాబా జయంతి దీదికి చెప్పినారంట, విశ్వరతన్ దాదాకి విశ్వకిషోర్ బాబుకి చెప్పి, ఈ బిడ్డకు కల్పవృక్షం యొక్క చిత్రాన్ని అర్థం చేయించు, ఇంగ్లీష్లో చెప్తుంది, రేపు క్లాస్ కంటే ముందు ఈ బిడ్డ ఇంగ్లీష్లో ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేయాలని మీ అందరి ముందు తెలిపిస్తుంది అని. సో జయంతి దీది చెప్తా ఉంటే బాబా కిటికీలో చోటా హాల్ ఉంది కదా, హిస్టరీ హాల్ మధుబన్లో, అక్కడ కిటికీలో నుంచి వినేవాళ్ళంట. సో అదే బాబా అంటున్నారు, ఇంగ్లీష్లో అర్థం చేయించండి. ఆ తండ్రి వద్దే ఉంది ఇది ఒక చదువు. యోగాన్ని తండ్రి స్మృతి అని కూడా అనడం జరుగుతుంది. దీన్నే ఇంగ్లీష్లో కమ్యూనియన్ అంటారు. తండ్రితో కమ్యూనియన్ ఏర్పడుతుంది, టీచర్తో గురువుతో ఏర్పడుతుంది. అలాగే ఇది గాడ్ ఫాదర్తో కమ్యూనియన్. కమ్యూనియన్ అంటే సంబంధం, యోగం. నన్నే స్మృతి చేయండి, ఇంకా ఏ ఇతర దేహదారులను స్మృతి చేయకండి అని స్వయంగా బాబాయే చెప్తున్నారు. మనుషులు గురువుల వద్దకు వెళ్తారు, శాస్త్రాలను కూడా చదువుతారు, కానీ వారికి లక్ష్యమేమీ ఉండదు. వాటి వల్ల సద్గతి ఏమీ లభించదు. అందరినీ తిరిగి నాతో తీసుకెళ్లేందుకు నేను వచ్చానని బాబా అంటారు. ఇప్పుడు మీ బుద్ధి యోగాన్ని బాబాతో జోడించినట్లయితే మీరు అక్కడికి చేరుకుంటారు. మీరు బాగా స్మృతి చేయడం ద్వారా విశ్వానికి యజమానులుగా అవుతారు. ఈ లక్ష్మీనారాయణులు స్వర్గానికి యజమానులు కదా. మీకు ఈ విధంగా ఎవరు అర్థం చేయిస్తున్నారు? తండ్రిని జ్ఞానసాగర్లు అని పిలుస్తారు, కానీ మనుషులు అతన్ని అంతర్యామి అని అంటారు. వాస్తవానికి అంతర్యామి అన్న పదమే లేదు. లోపల ఉండేది, లోపల నివసించేది ఆత్మ కదా. ఆత్మ ఏ పని అయితే చేస్తుందో అది అందరికీ తెలుసు. మనుషులందరూ అంతర్యామిలే. ఆత్మయే అన్నీ నేర్చుకుంటుంది. బాబా పిల్లలైన మిమ్మల్ని ఆత్మజ్ఞానులుగా తయారు చేస్తున్నారు. ఆత్మలైన మీరు మూలవతనంలో ఉంటారు. ఆత్మలైన మీరు ఎంత చిన్నగా ఉంటారు. మీరు పాత్రను అభినయించేందుకు ఇక్కడికి అనేక సార్లు వచ్చారు. నేను ఒక బిందువును, నా పూజను ఎవ్వరూ చేయలేరు అని బాబా అంటారు. అసలు నన్ను ఎందుకు పూజిస్తారు? <laughs> చిన్న బిందువు కదా, ఆయన ఎట్లా పూజించేది? మా బాకీ బాబాని ఎందుకు పూజించకూడదు? బాబానే కదా మనల్ని పూజ్యులుగా తయారు చేస్తున్నారు. కాబట్టి ద్వాపర యుగం నుంచి పూజిస్తూ వచ్చినాం. బిందు స్వరూపాన్ని పూజించే కాదు కాబట్టి లింగాకృతిని పెట్టాం. పూజించాల్సిన అవసరం లేదు. అట్లా బాబా చెప్పే మాట ఏమిటంటే, నన్ను పూజించాల్సిన పనేం లేదు, బాకీ నేను చెప్పిన మార్గంలో నడుచుకుంటే చాలు. నేను ఆత్మలైన మిమ్మల్ని చదివించేందుకు వస్తాను. నేను మీకే రాజ్యాన్ని ఇస్తాను. మళ్ళీ రావణ రాజ్యంలోకి వెళ్ళిపోయి ఇక నన్నే మర్చిపోతారు. మొదట మొట్టమొదట పాత్రను అభినయించేందుకు ఆత్మ వస్తుంది. ఎనభై నాలుగు లక్షల జన్మలు తీసుకుంటారని మనుష్యులు అంటారు. కానీ ఎక్కువలో ఎక్కువ ఎనభై నాలుగు జన్మలే ఉన్నాయని బాబా అంటారు. మీరు విదేశాలకు వెళ్ళి ఈ జ్ఞానాన్ని వినిపించినట్లయితే ఇక్కడే ఉండి ఈ విషయాలను మాకు అర్థం చేయించండి అని వారు అంటారు. అంతే కదా, ఫారెన్ కంట్రీస్లో అంతా అట్లనే కదా ఇంప్రూవ్మెంట్ అయింది.
మీకు భారతదేశంలో వెయ్యి రూపాయలు లభిస్తే మేము ఇక్కడ పది ఇరవై వేలు ఇస్తాము, మాకు కూడా ఈ జ్ఞానాన్ని వినిపించండి అని వారు అంటారు. భగవంతుడైన తండ్రి ఆత్మలైన మనల్ని చదివిస్తున్నారు. ఆత్మయే జడ్జిగా అవుతుంది. మనుషులందరూ ఇప్పుడు దేహాభిమానంలో ఉన్నారు. ఇప్పుడు ఎవరిలోనూ జ్ఞానం లేదు. పెద్ద పెద్ద ధార్మికవేత్తలు ఎంతమంది ఉన్నా వారెవ్వరిలోనూ ఈ జ్ఞానం లేదు. నిరాకారుడైన భగవంతుడు తండ్రి స్వయంగా చదివించేందుకు వస్తారు. మేము వారి ద్వారా చదువుతున్నాం. ఈ విషయాలు వింటే వారు ఆశ్చర్యపోతారు. ఈ విషయాలను వారు ఎప్పుడూ విని ఉండరు, చదివి ఉండరు. ఒక్క తండ్రినే ముక్తి ప్రదాత, మార్గదర్శకుడు అంటారు. మరి ఆ భగవంతుడే లిబరేటర్ అయినట్లయితే మరి మీరు క్రీస్తుని ఎందుకు తలుచుకుంటారు? యేసుక్రీస్తు కూడా గాడ్ is light అన్నప్పుడు, భగవంతుని గుర్తు చేసుకోండి, you remember God అన్నప్పుడు మరి యేసుక్రీస్తుని ఎందుకు తలుచుకుంటారు? ఈ విషయాలను మీరు బాగా అర్థం చేయించినట్లయితే వారు ఆశ్చర్యపోతారు. అవును కదా అని ఆశ్చర్యమవుతుంది వాళ్ళకు. ఈ విషయాలను ఒకసారి విని చూద్దాం అని అనుకుంటారు. స్వర్గ స్థాపన జరుగుతోంది. ఈ మహాభారత యుద్ధం కూడా దీనికోసమే. నేను మిమ్మల్ని రాజులకు రాజులుగా, రెండు కిరీటదారులుగా తయారు చేస్తానని బాబా అంటున్నారు. అక్కడ పవిత్రత, సుఖము, శాంతి అన్నీ ఉండేవి. అది జరిగి ఎన్ని సంవత్సరాలైందో ఒక్కసారి ఆలోచించండి. క్రీస్తుకు ముందు మూడు వేల సంవత్సరాల క్రితం వీరి రాజ్యం ఉండేది కదా. ఇది ఆధ్యాత్మిక జ్ఞానమని వారు అంటారు. ఇతడు ఆ సుప్రీం ఫాదర్ సంతానం. స్వయంగా వారి నుండే ఇతడు రాజయోగాన్ని నేర్చుకుంటున్నారు. సృష్టి చరిత్ర భూగోళం ఏ విధంగా పునరావృతమవుతుందో దానంతటి జ్ఞానము ఉంది. ఆత్మలైన మనలో ఎనభై నాలుగు జన్మల పాత్ర నిండి ఉంది. ఈ యోగ శక్తి ద్వారా ఆత్మ సతోప్రధానంగా ఈ స్వర్ణిమ యుగంలోకి వెళ్ళిపోతుంది. ఎంతెంత మనం యోగం చేస్తామో అంత ఆత్మ సత్వప్రధానంగా అవుతుంది, బంగారు ప్రపంచంలోకి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత మళ్ళీ అటువంటి ఆత్మల ఆత్మల కోసం రాజ్యం కావాలి. అలాగే పాత ప్రపంచ వినాశం కూడా జరగాలి. అది ఇప్పుడు మీ ముందు ఉంది. మళ్ళీ ఒకే ఒక్క ధర్మం యొక్క రాజ్యం ఉంటుంది. ఇది పాపాత్మల ప్రపంచం కదా. ఇప్పుడు మీరు పావనులుగా అవుతున్నారు. ఈ స్మృతి శక్తి ద్వారా మేము పవిత్రంగా అవుతాం. మిగిలిన వారందరి వినాశనము జరుగుతుంది. ప్రకృతి వైపరీత్యాలు కూడా రానున్నాయి. అనేకంగా వచ్చేది ఉంది కదా, ఇప్పుడు వస్తున్నాయి, ఇంకా మున్ముందుకు అనేకంగా వస్తాయి. మేము వాటిని అనుభవం చేసుకున్నాం. అలాగే దివ్య దృష్టితో కూడా వాటిని చూశాం. ఇవన్నీ సమాప్తమవుతాయి. దైవీ ప్రపంచంను స్థాపించేందుకు బాబా వచ్చారు. ఈ విషయాలు వింటే వీరు స్వయంగా ఆ గాడ్ ఫాదర్ పిల్లలే అని అంటారు. ఈ యుద్ధం జరుగుతుంది, జరిగి తీరుతుందని పిల్లలైనా మీకు తెలుసు. ప్రకృతి వైపరీత్యాలు కూడా జరుగుతాయి. ఆ తర్వాత ఎటువంటి పరిస్థితి ఏర్పడుతుంది?
ఈ పెద్ద పెద్ద భవనాలన్నీ కింద పడిపోతాయి. ఈ బాంబులు మొదలైన వాటన్నింటినీ ఐదు వేల సంవత్సరాల క్రితం కూడా తమ వినాశం కోసం తయారు చేశారు. ఇది మీకు తెలుసు. ఇప్పుడు కూడా బాంబులు తయారుగా ఉన్నాయి. యోగ బలం చాలా శక్తివంతమైనది. దాని ద్వారా మీరు విశ్వం పైన విజయాన్ని పొందుతారు. ఈ విషయం ఇంకెవ్వరికీ తెలియదు. మీ సైన్స్ మిమ్మల్నే వినాశం చేస్తుంది. అర్థమైనా? ఇప్పుడు మా యోగం తండ్రితో ఉంది. కావున ఈ సైలెన్స్ శక్తి ద్వారా మేము విశ్వం పైన విజయాన్ని పొంది సత్వప్రధానంగా అయిపోతాం. బాబాయే పతిత పావనులు. బాబా తప్పకుండా పావన ప్రపంచాన్ని స్థాపిస్తారు. డ్రామానుసారంగా ఇది రచింపబడి ఉంది. ఇది కూడా డ్రామాలో రచింపబడి ఉంది. వారు తయారు చేసిన బాంబులను దాచుకొని ఉంచుకోరు కదా. ఈ విధంగా అర్థం చేయించినట్లయితే వీరి వద్ద ఏదో అథారిటీ ఉంది అని భావిస్తారు. ఇతరులకి భగవంతుడే స్వయంగా వచ్చి ప్రవేశించారు. ఇది కూడా డ్రామాలో రచింపబడి ఉంది. ఈ విధమైన విషయాలను వారికి అర్థం చేయించినట్లయితే వారు ఎంతో సంతోషిస్తారు. ఆత్మలో పాత్ర ఏ విధంగా ఉంది? ఇది కూడా ఒక అనాది అయిన రచింపబడి ఉన్న డ్రామా. మీ క్రీస్తు కూడా పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ ఇప్పుడు తమో ప్రధాన స్థితిలో ఉన్నారు. మళ్ళీ తన సమయంలో క్రీస్తు వచ్చి మళ్ళీ తన ధర్మాన్ని స్థాపిస్తారు. ఈ విధంగా అథారిటీగా వారికి అర్థం చేయించినట్లయితే వారు అర్థం చేసుకుంటారు. బాబా పిల్లలందరికీ కూర్చొని అర్థం చేయిస్తున్నారు. పిల్లలైన మీరు ఈ చదువులో నిమగ్నమైపోవాలి. తండ్రి, టీచర్ మరియు గురువు ముగ్గురు ఒక్కరే. వారు ఏ విధంగా జ్ఞానాన్ని ఇస్తారో కూడా మీరు తెలుసుకున్నారు. బాబా అందరినీ పవిత్రంగా చేసి వాపస్ తీసుకుపోవడానికే వచ్చారు కదా బాబా. దైవీ రాజ్యం ఉన్నప్పుడు పవిత్రంగా ఉంటారు. దేవీ దేవతలుగా ఉండేవారు దేవీ దేవతలుగా ఉండేవారు. మీరు మీరు మాట్లాడడంలో చాలా చురుకుగా ఉండాలి. స్పీడ్ కూడా బాగుండాలి. మిగిలిన ఆత్మలన్నీ స్వీట్ హోమ్లో ఉంటాయి. తండ్రియే అక్కడికి తీసుకెళ్తారు. సర్వులకు సద్గతిదాత ఆ తండ్రి ఒక్కరే. వారి జన్మస్థానం భారతదేశం. ఇదెంత గొప్ప తీర్థస్థానం. అందుకే నాదెంత మహిమ ఉందో శివబాబా అంటారు, నాకెంత మహిమ ఉందో భారతదేశానికి కూడా అంత మహిమ ఉంది. అందరూ తమో ప్రధానంగా కావాల్సిందే. అందరూ పునర్జన్మలు తీసుకోవాల్సిందే. ఎవరూ వాపస్ వెళ్ళడానికి వీల్లేదు. ఆడమ్ కూడా ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటారు. మరి క్రీస్తు కూడా తప్పకుండా పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ మళ్ళీ అదే విధంగా తయారవుతారు. ఈ విధమైన విషయాలను అర్థం చేయించినట్లయితే వారు చాలా ఆశ్చర్యపోతారు. ఇద్దరు జంటగా కలిసి ఉన్నట్లయితే ఇంకా బాగా అర్థం చేయించవచ్చు అని బాబా అంటారు.
శివబాబా మనం శివశక్తి. భారతదేశంలో మొట్టమొదట పవిత్రత ఉండేది. మళ్ళీ అపవిత్రులుగా ఎలా అవుతారో కూడా మీరు అర్థం చేయించవచ్చు. పూజ్యులే పూజారీలుగా అవుతారు. అపవిత్రంగా అవ్వడం వల్ల మళ్ళీ తమను తామే పూజించుకుంటూ ఉంటారు. రాజుల ఇళ్లల్లో కూడా ఈ దేవతల చిత్రాలు ఉంటాయి. పవిత్రులైన రెండు కిరీటదారులైన దేవతలను అపవిత్రులైన రాజులు పూజిస్తూ ఉంటారు. వారు పూజారులైన రాజులు వారిని దేవీ దేవతలని పిలవరు. ఎందుకంటే వారు కూడా ఈ దేవతల్ని పూజిస్తూ ఉంటారు. వారే పూజ్యులుగా ఉంటూ మళ్ళీ పూజారిగా అవుతారు. పతితులుగా అవ్వడం వలన రావణ రాజ్యం వస్తుంది, అంతే కదా. పావనంగా ఉంటే రామరాజ్యం, పవిత్రంగా ఉంటే పతితులుగా అయితే రావణ రాజ్యం. ఈ సమయంలో రావణ రాజ్యమే ఉంది. ఈ విధంగా కూర్చొని అర్థం చేయిస్తే వారు ఎంతో ఆనందిస్తారు. చూడండి బాబా ఎంత బాగా చెప్తున్నారో. ఇతరులకు ఎట్లా అర్థం చేయించాలా, ఏమేమి అర్థం చేయించాలా, ఎప్పుడు వాళ్ళు ఖుషి అవుతారు, అన్ని విషయాలు చెప్తున్నారు. బండికి రెండు చక్రాల వలె జంటగా వెళ్ళి అర్థం చేయించినట్లయితే చాలా అద్భుతం చేసి చూపించగలుగుతారు. యుగల్స్కి చెప్తున్నారు బాబా. భార్యాభర్తలమైన మేము మళ్ళీ పూజ్యులుగా అవుతున్నాం. మేం పవిత్రత సుఖశాంతుల వారసత్వాన్ని తీసుకుంటున్నామని చెప్పండి. మీ చిత్రాలు కూడా కొత్త కొత్తగా తయారవుతూ ఉంటాయి. ఇది ఈశ్వరీయ పరివారం. బాబాకు మీరు పిల్లలు, అలాగే మనుమలు మనుమరాళ్ళు కూడా. ఇంకా ఏ సంబంధము ఉండకూడదు. కొత్త సృష్టి అని దీన్నే అంటారు. దేవీ దేవతలుగా కొద్ది మందే అవుతారు. మళ్ళీ మెల్లమెల్లగా ఇది వృద్ధి పొందుతూ ఉంటుంది. ఇది ఎంతగా అర్థం చేసుకోవాల్సిన జ్ఞానం. ఈ బాబా కూడా వ్యాపారంలో నవాబు వలె ఉండేవాడు. బ్రహ్మబాబా ఎంత షాన్ఠాన్గా ఉండేవాళ్ళు, సూటు కోటు వేసుకునేవాళ్ళు. వజ్రాల వ్యాపారం కదా, ఆర్డినరీ వ్యక్తులతో చేయలేరు కదా, రాజులతోనే వజ్రాల వ్యాపారం చేసేవాళ్ళు. బాబా అదే అంటున్నారు. ఈ వ్యాపారంలో నవాబు వలె ఉండేవాడు. ఏ విషయం చింత ఉండేది కాదు. స్వయంగా తండ్రియే ఇప్పుడు చదివిస్తున్నారని అర్థం చేసుకున్నాక, వినాశనం ముందుందని గమనించాక వెంటనే వాటన్నింటినీ వదిలేశాడు. నాకు రాజ్యం లభిస్తోంది అని అర్థం చేసుకున్నారు. మరి నేను ఈ గాడిద బరువు ఏం చేసుకోను అని భావించారు. మనం ఎన్నిసార్లు విన్నా మనకు చూడండి ఆ సంకల్పం రావాలి అంటే అదృష్టంలో ఉండాలి, భవిష్యము తయారు కావాలి. స్వయంగా భగవంతుడే చదివిస్తున్నారని మీరు కూడా అర్థం చేసుకున్నారు. మరి పూర్తిగా నిమగ్నమై దీన్ని చదవాలి కదా, వారి మతంపైనే నడవాలి. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయండి అని బాబా అంటారు. మీరు తండ్రినే మర్చిపోతున్నారే, మీకు సిగ్గు కలగడం లేదా?
<laughs> బాబా చూడండి ఎట్లా చెప్తారు, పిల్లలకు ఆ నష ఎక్కడం లేదు. మీరు ఇక్కడ చాలా బాగా రిఫ్రెష్ అయి వెళ్తారు, మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత సోడాలోని నీళ్ళలాగా ఉప్పు నీళ్ళలాగా అయిపోతారు. ఇప్పుడు పిల్లలైన మీరు ఊరూరులోనూ సేవ చేసేందుకు పురుషార్థం చేస్తారు. ఆత్మలకు తండ్రి ఎవరు అన్న విషయాన్ని మొట్టమొదట తెలియచేయండి. భగవంతుడు నిరాకారుడు, వారే ఈ పతిత ప్రపంచాన్ని పావనంగా తయారు చేస్తారు. అచ్చా, मीठे मीठे सिकलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you బాబా. సారాంశం: స్వయంగా భగవంతుడే సుప్రీం టీచర్గా చదివిస్తున్నారు. కావున బాగా చదవాలి, వారి మతంపైనే నడవాలి. సెకండ్ పాయింట్, సైలెన్స్ శక్తి జమ అయ్యే విధంగా బాబాతో యోగాన్ని జోడించాలి. సైలెన్స్ శక్తి ద్వారా విశ్వం పైన విజయాన్ని పొందాలి. పతితుల నుండి పావనులుగా కావాలి. వరదానం: సమయాన్ని మరియు సంకల్పాలను సేవలో అర్పణం చేసే విధాత వరదాతలుగా కండి. సమయాన్ని సంకల్పాలను సేవలో అర్పణం చేసే విధాత వరదాతలుగా కండి. వివరణ: ఇప్పుడు స్వయంలోని చిన్న చిన్న విషయాల వెనక, శరీరం వెనక, మనస్సు వెనక, సాధనాల వెనక, సంబంధాలను నిర్వర్తించడం వెనక సమయాన్ని సంకల్పాలను వినియోగించేందుకు బదులుగా వాటిని సేవలో అర్పణం చేయండి. ఈ సమర్పణ సమారోహాన్ని జరపండి. శ్వాస శ్వాసలోనూ సేవ యొక్క లగనుండాలి. సేవలో నిమగ్నమై ఉండండి. అప్పుడు సేవలో వినియోగించడం ద్వారా స్వ ఉన్నతి అనే కానుక స్వతహాగానే ప్రాప్తిస్తుంది. విశ్వ కళ్యాణంలో స్వకళ్యాణం ఇమిడిపోయి ఉంది. కావున నిరంతర మహాదానులుగా, విధాతలుగా మరియు వరదాతలుగా కండి. స్లోగన్: మీ కోరికలను తగ్గించుకున్నట్లయితే సమస్యలు కూడా తగ్గిపోతాయి. అవ్యక్త ప్రేరణ: సహయోగులుగా అవ్వాలంటే పరమాత్మ ప్రేమ యొక్క అనుభవజ్ఞులుగా కండి. బాబా కార్యంలో సహయోగిగా కావాలంటే బాబా ప్రేమ యొక్క అనుభవాన్ని పొందాలి. లౌకిక రీతిలో ఎవరి స్నేహంలోనైనా లీనమైపోయినట్లయితే వారి ముఖము ద్వారా, కళ్ళ ద్వారా, మాటల ద్వారా వీరు వారి స్మృతిలో లవలీనమై ఉన్నారు అంటారు, ప్రేమికులై ఉన్నారు అంటారు. అలాగే ఏ సమయంలోనైతే స్టేజ్ పైకి వస్తారో, ఎంతగా మీలో బాబా స్నేహం ఇమర్జ్ అయి ఉంటుందో అంతగా స్నేహం యొక్క బాణం ఇతరులని కూడా గాయపరుస్తుంది. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.